నమస్కారం. మళ్ళీ మీతో మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అవుతున్నది ఆదివారం. మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇచ్చే సమయం ఇది.
ట్రేడ్ చేయకూడదని అందరూ చెప్తున్నారు, మీరు కూడా అది చెప్తున్నారు. ట్రేడింగ్ చేయడానికి చాలా క్లాసెస్ చేస్తున్నారు. ఒక ఒక దుక్కు వెళ్ళి రెండు సంవత్సరాలు ఆ, బాగా క్లాస్ అని చదివి ట్రేడ్ చేయొచ్చా, చేయకూడదా?
మీరు చెప్తానంటే ట్రేడ్ చేయకపోవడమే బెటర్. ట్రేడ్ చేసినప్పుడు కంపల్సరీగా నష్టంలోనే మీరు ఉంటారు.
నేను అలాగా అన్ని కోర్సెస్ అని చదివినా కదా.
ఏ కోర్సు కోర్స్ చేసినా కూడా నష్టంలోనే ఉంటారు. ఒకళ్ళేమో గ్రాఫ్ చూపెడతారు, ఇంకోళ్ళు ఇంకో గ్రాఫ్ చూపెడతారు. ఏ గ్రాఫ్ కరెక్ట్ అని మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
అలాగైతే రాకేష్ జుంజున్వాలా వాళ్ళని అంటే ట్రేడ్ చేయడం లక్క అని.
నేను ట్రేడ్ చేస్తాను, మీరు ట్రేడ్ చేయలేరు. మాకు తెలుసు ఎక్కడ ఏది పెరుగుతుంది, అమెరికాలో పెరుగుతుందని. నేను అక్కడ నుంచి నేను డైరెక్ట్ ట్రేడ్ చేస్తాను. ఇండియాలో ట్రేడ్ చేయడం ప్రాబ్లం ఏంటంటే మ్యాక్సిమం మూడు నెలలే ఉంటుంది. మార్కెట్లో వెళ్ళి ప్రైవేట్ మార్కెట్లో మీరు కవర్ చేయడం పరిస్థితి వస్తుంది. మీరు అదర్ ఇంటర్నేషనల్ మార్కెట్, ఎస్పెషల్లీ యూఎస్లో వన్ ఇయర్ ఫ్యూచర్ కూడా తీసుకోవచ్చు. ఎవరు ఉండాలి.
మీలాగా నేను కూడా చదివి చేస్తాను సార్. మీరు ఆ బిట్ ఆ రిస్క్ ఎడుకుదానికి తయారున్నారు లేదో అదే క్వశ్చన్.
అది వెళ్ళిపోయినా కూడా మీతో సర్వే చేయడం అన్నది మీకు ఉందా లేదని చూడాలి.
అది సర్వే చేయకుండా ఉండడం కూడా ఉన్నది ఉన్నది పొజిషన్. చాలా మంది ఉన్నారు సార్.
ఉన్నారు చాలామంది.
యుఎస్ నుంచి చాలా అన్ని ఇన్ఫ్లో అవుతున్నది, రెసిషన్ ఫియర్ ఉంది, లే ఆఫ్ కంటిన్యూస్ జరుగుతూనే ఉంది. IT సెక్టర్లో ఏం జరుగుతుంది?
అన్ని సెక్టర్లో ప్రాబ్లం ఉంది. IT సెక్టర్లో కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఆ IT సెక్టర్లోని కోడింగ్ అంతా కంప్యూటర్ చేసేస్తుంది. బేసిక్ లెవెల్లోని ఇంటర్లో ఉన్న అందరికీ customer customer level related officers కూడా ప్రాబ్లం వస్తుంది. జాబ్ కూడా పోవడానికి ఛాన్స్ ఉంది. యాక్సెంచర్ ఏమో ఇండియన్ కంపెనీస్కి ప్రాబ్లం ఉంటుంది అన్నప్పుడే అప్పుడే మార్కెట్ పడడం స్టార్ట్ అయిపోయింది. కానీ యుఎస్ లిమిటెడ్ ఎందుకు పెరిగిందంట అంటే అమెరికాలో ఎక్కువ అన్సర్టెంటీ ఉంది. ముందు కాలంలో కాలేజ్ స్టూడెంట్స్ ఏమో అక్కడే చదివి అక్కడే పడి అక్కడే చదివి అక్కడే హెచ్ వన్ బి వీసా తీసుకొని అక్కడే జాబ్ చేసేవాడు. ఇప్పుడు కానీ ఇప్పుడు అన్సర్టెంటీ వల్ల ఎక్కువగా ఉంది. అందుకే డబ్బులంతా ఇండియాకి పంపుతున్నారు.
నేను ఒక ఇండియాని ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్ సార్. అమెరికాలో జరుగుతున్న వెస్టర్న్ లే ఆఫ్ అంతా ఇండియాలోని IT సెక్టర్లో నాకు ఒక అవకాశం వస్తుందా?
కానీ ఇప్పటికి దొరకదు. ఇన్ఫోసిస్ ఐదు వెయ్యి రూపాయలు కిందకి వెళ్ళిపోయినా డెఫినెట్లీ మనం కన్సిడర్ చేయొచ్చు. అప్పుడు ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎర్నింగ్స్ ఉంటుంది. అదేమో sixteen seventeen eighteen times earning వచ్చినప్పుడు డెఫినెట్లీ కన్సిడర్ చేయొచ్చు.
బిలో థర్టీ అంటే ముందు కన్సిడర్ చేసిన రేంజ్లో ఉంచారు కదా సార్.
ఇది అవుతున్నది కన్సర్వేషన్ పాయింట్. ఇది ట్వంటీ కిందకి వెళ్ళడానికి చాలా ప్రకాశంగా ఉంది. ఎందుకంటే నిన్న యాసెంజర్ చెప్పిన రిపోర్టు చాలా మోసంగా ఉంది. ఇంకా మనుషుల్ని పైన పంపించేసి ఇంకా ఆ డబ్బులే ప్రాఫిట్ కింద వస్తుంది.
నేను ఒక కంపెనీ బంద్ చేస్తున్నాను. ఆ కంపెనీ కంపెనీ ఏమో స్టాక్ మార్కెట్ లిస్ట్ ఉంది.
లిస్ట్ అయ్యి నేను ఆ కంపెనీ వర్క్ చేస్తున్నానని ఆ అక్కడ షేర్ తీసుకోవచ్చా?
ఆనంద్ సార్, నువ్వు నీ కంపెనీ పేరులో చాలా షేర్స్ తీసుకోవచ్చు. ఆవులే షేర్ బైబ్యాక్ ప్రొసీజర్ ఒకటి ఉంచినారు. అది ఫస్ట్ ఎంప్లాయీస్కి ఇస్తారు.
కానీ అది ఇవ్వలేదు.
అప్పుడు మార్కెట్లో తీసుకోవచ్చు, డెఫినెట్లీ తీసుకోవచ్చు.
నేను అక్కడ పనిచేసి కూడా ఆ కంపెనీలో తీసుకోవచ్చా?
దాని తర్వాత వాల్యుయేషన్ చూసి దాన్ని బట్టి చూడాలి. సన్ టీవీ ఒక క్లోజ్ ఉన్న టీవీ, అక్కడ గుణ సార్ అందరూ నాకు తెలుసు. దానివల్ల నేను సన్ నెట్వర్క్ తీసుకోను. తర్వాత సన్ నెట్వర్క్ ఏమో వాల్యుయేషన్ బేసిస్లో చీప్ ఉందంటే నేను తీసుకుంటాను.
ఇప్పుడు వాల్యుయేషన్ బేసిస్లో కంపెనీ చీప్ లేదంటా ఉంటే నేను పనిచేస్తున్న కంపెనీయే సరిగ్గా లేదు, నేను ఒక తపాన్ ప్లేస్లో ఉన్నానని అర్థం చేసుకోవచ్చా?
అలాగ అర్థం చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు చేంజ్ చేసుకో చేంజ్ కూడా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు ఎందుకు పని చేస్తుందేమో మీరు ఆల్వేస్ షిఫ్ట్ చేయొచ్చు, కిందకి డౌన్ షిఫ్ట్ కూడా వెళ్ళొచ్చు.
ఎస్, ఇది నాకు అర్థం అవుతుంది సార్. క్వశ్చన్ అవుతున్నది, ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు కదా, ఆ కంపెనీ తీసుకోకూడదా?
అది తీసుకోకూడదు.
నేను ఒక వాల్యుయేషన్ సరిగ్గా లేని కంపెనీ నుండి పనిచేస్తుంటే అది ఒక తపాన్ డెసిషనా?
అలా కాదు. మీరు మేబీ అట్మాస్ఫియర్ బాగుండొచ్చు, మీ తర టీం బాగా ఉండొచ్చు, మీరు చేసిన కల్చర్ పెట్టి మీరు ఉండొచ్చు ఆ కంపెనీలో కూడా గ్రేటెస్ట్గా. ఆ కంపెనీ చాలా అప్పు ఎక్కువ ఉంచున్నారు, బ్యాంక్ అప్పులు కూడా ఉంచున్నారంటే మీరు కొద్దిగా ఆలోచించాల్సి ఉంటుంది.
ఇంకోటి సార్, పటాస్ ఫీస్లోనేమో మొత్తం ఉన్న స్టాక్లో ఐదు లక్షలు నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను. ట్వంటీ ఇయర్స్ వదిలేస్తానా ఆర్ వన్ ఇయర్కి వన్ టైం చూస్తుండాలా?
వన్ ఇయర్ వన్స్ చూడాలి, ఆ కంపెనీ ఉందా లేదా అని చూడాలి, ఆ డీటెయిల్స్ అంతా వస్తుంటాయి. విష్ణు
పటాస్ ఫీస్లో వేసింది ట్వంటీ ఇయర్స్ నేను వదిలేస్తాను, డబ్బులతోనే నేను రిటైర్ కూడా అయిపోతాను. ఆ థాట్
పటాస్ లిస్ట్ అవుతుంది ఒక గుడ్ స్టార్టింగ్ పాయింట్. అది ఒక కాంప్రహెన్సివ్ లిస్ట్. ఆ కాంప్రహెన్సివ్ లిస్ట్ అనేది అప్పుడప్పుడు మారుతుంది. ఆ టైంలో మీరు కూడా మారుతున్నారు లేదో చూడాలి.
కొత్తగా మార్కెట్లో వస్తున్నారు, మీ తల వీడియో చూసి మార్కెట్లో వస్తున్నారు అనుకో, వాళ్ళ ఒక స్టాక్ గురించి తెలుసుకోవాలంటే ఏ బుక్ చదవాలి?
పీటర్ లించ్ తలకు మూడు పుస్తకాలు, గై స్పియర్ ఒకటిది పుస్తకం, ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్ పట్టి చదివారంటే అంతా తెలియపోతుంది, తెలుస్తుంది.
ఓకే సార్, ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్కి వెళ్ళిపోతాం సార్. ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్లో ఆనంద్ శ్రీనివాసన్ సార్ ఈ స్టాక్ తీసుకుంటారా లేదా? ఇదే question. Tata Technologies,
Oh no, ex very expensive.
Tata Motors,
ఇది ఎక్కువ చీప్లో ఉంది.
టాటా Elxsi,
ఏ రేట్లో ఉందో కూడా నాకు తెలీదు.
Tata Chemicals, టాటా కమ్యూనికేషన్,
తీసుకుంటాను, తీసుకోను. Very expensive,
Titan company.
very expensive.
Average sir, తగ్గిందంటే తీసుకోవచ్చు. టాటా టెలి సర్వీసెస్, Rallis India,
దగ్గరికి కూడా వెళ్ళను. ఇప్పుడు వాళ్ళు టాటా కెమికల్స్తోని టైప్ చేశారు, ఆ చీప్ ఉందని డెఫినెట్గా తీసుకుంటాను.
Tata Consumer,
Tata consumer తీసుకోను.
Tata Power, Hatsun.
no. Tata వాడదాం, ఏం చేస్తున్నాను చూసుకొని తెస్తాను.
వాళ్ళంతా ప్రెషర్ మెటీరియల్ చేస్తున్నా, షిప్పింగ్ అని చేస్తున్నాం.
లేదు, మీ తల క్వశ్చన్స్కి బదులు చెప్పాను, ర్యాపిడ్ వైజ్ కూడా బదులు చెప్పాను. మీ క్వశ్చన్స్కి అంతా చాలా నమస్కారం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ విష్ణు వస్తారు, మళ్ళీ ఆన్సర్ చేస్తాను. మాస్టర్ సిస్టర్ ఛానల్ రిజల్ట్స్ అంతా కింద వేసాం, డెఫినెట్లీ మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you, నమస్కారం.